అభివృద్ధి కూటమి లక్ష్యంగా ప్రజా సమస్యల పరిష్కారమే తన ధ్యేయంగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇరవై లక్షలతో తొమ్మిదవ డివిజన్లో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ కూటమి ప్రభుత్వం అభివృద్ధికి పర్యాయ పదంగా నిలుస్తుందని, ప్రస్తుతం నగరంలో ఎక్కడ చూసినా జరుగుతున్న అభివృద్ధి పనులే అందుకు నిదర్శనమని చెప్పారు. నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామని, త్వరలోనే సుందరమైన నగరాన్ని ప్రజలు చూస్తారని అన్నారు.
బయటికి కుప్పల్లో ఉంటాయి కదా. అవును, ఎక్కడికి వెళ్తుంది? అక్కడికి వెళ్తుంది కదా. జేఎన్ రోడ్ కళ్యాణ మండపం కలవట్టు వేసాం చూడండి, ఆ సందులోకి వెళ్తుంది.
అని ఇలా చూడండి అన్న ఒకసారి అందరూ.
రెడీ అయిందా?
ఆహా, ఎస్సీ ఫంక్షన్.
ఉమ్.
నేను మాట్లాడుతున్నా, రెండు మాట్లాడు. నైన్త్ వార్డు సుమారు నూట ఎనభై ఐదు మీటర్లు ఇరవై లక్షలతో వాకర్స్ రోడ్లోని రోడ్ లే చేయడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ప్రారంభించుకున్నాం, రోడ్డు కూడా చూస్తున్నాం. చాలా అధ్వానంగా ఉంది, చాలా దారుణంగా ఉంది. దానికి కనెక్షన్ వచ్చి ఐఎంఏ రోడ్, ఏదైతే ఐఎంఏ హాల్ ఉన్న రోడ్, అది కూడా లే చేస్తున్నాం కూటమి వచ్చిన తర్వాత. నాకు తెలిసి నైన్త్ వార్డులో అంటే జనరల్గా మాట్లాడుకుంటే వెంకటేశ్వర నగర్ వాకర్స్ రోడ్ అంటే ఒక పాష్ లొకాలిటీ, చాలా develop developed and developing locality అని చెప్తారు. హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ కూడా ఇక్కడే ఉన్నారు. కానీ వాళ్ళకు ఉండే బేసిక్ ఎమ్యూనిటీస్ చూస్తే రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ అధ్వానం. ఒక్కొక్కటి వేసుకుంటూ వెళ్తున్నాం.